హాయ్ ఫ్రెండ్స్, గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి అందరికీ. మేమైతే తాడపత్రిలో సంజీవ్ నగర్ ఫిఫ్త్ రోడ్లో బాబా గుడికి వెళ్ళామండి. బాబా గారిని దర్శించుకుంటూనే మన ఎంత మనశ్శాంతి, చాలా ప్రశాంతంగా అనిపించిందండి. బాబా గారి విగ్రహం ఎంత బాగా నిజ రూప స్వరూపంతో కనిపించినట్లు అనిపించింది. చాలా ఎక్కువ మంది ఉన్నారండి క్యూలో. మాకు వన్ అవర్ దాకా పట్టింది. చాలా హ్యాపీగా అనిపించిందండి. మనిషికి ప్రశాంతతంగా అనిపించింది. అక్కడ కాసేపు అలా కూర్చొని ఎదురుగా ఉన్న శివుడి గుడిలోకి వెళ్ళాము. శివుడి గుడిలో శివలింగాన్ని చూడగానే, శివుడు చూడగానే చాలా హ్యాపీ అనిపించింది. ఈ మాస గురు పౌర్ణమి రోజు శివుణ్ణి కూడా దర్శించుకోవడం చాలా హ్యాపీగా అనిపించిందండి. ఆషాఢ పౌర్ణమి అని కూడా అంటారు. ఈ పౌర్ణమి రోజు మనం ఇలా బాబా గారిని దర్శించుకోవడం చాలా హ్యాపీ అనిపించిందండి. అందరూ కూడా ఆ బాబా ఆశీస్సులతో చాలా చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. మా స్టాఫ్ అందరం మేము హ్యాపీగా ఎంజాయ్ చేసామండి ఈరోజైతే. బాబా గారిని చూసి గుళ్ళో అలా సరదాగా అందరినీ కలిసి చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడెప్పుడో ఎక్కడెక్కడో కలిసిన ఫ్రెండ్స్ అందరూ కూడా కల్ అక్కడ గుళ్ళో కలిసారండి. చాలా హ్యాపీ అనిపించింది. ఈ బిజీ లైఫ్లో అలా ఫ్రెండ్స్ కనిపించగానే చాలా సంతోషం అనిపించేసింది. అందరితో సరదాగా అలా మాట్లాడుతూ బాబా గారి దర్శనం చేసుకొని అలా వెళ్ళాము. అందరూ అక్కడైతే బాబా గారి దగ్గర ఏదో పుస్తకాలు అవన్నీ ఉన్నాయండి. అందరూ చూసి అక్కడ ఆల్రెడీ అక్కడికి వెళ్ళేసి భోజనం చేసుకొని, భోజనాలు అయితే చాలా బాగున్నాయండి. స్వీట్ కూడా చాలా బాగా చేశారు. పాయసం చేశారు, చాలా బాగుంది. అందరం భోజనం చేసుకొని సరదాగా అలా వెళ్ళొచ్చాం ఫ్రెండ్స్. మీరు కూడా ఆ బాబా ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్.